మేడ్చల్ నియోజకవర్గంలోని ఘట్కేసర్లో ఇఫ్తార్ విందు హాజరైన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి Ragidi Laxma Reddy, Peerzadiguda mayor Jakka Venkatreddy, municipal chairman Madhavareddy, party అధ్యక్షుడు Srinivas Goud, secretary Kondalareddy, councillor Venkatreddy, society director Laxma Reddy, Bhikshapathi Srinivas, senior నేతలు, మైనార్టీ నేతలు, ఉద్యమకారులు.
క్రిస్టియన్స్ అనుకోండి, ఎవరైనా ఏ పండుగలు ఉన్నా కూడా తోఫాలు ఇచ్చి పండుగ వాతావరణం తీసుకొచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము విన్నపించేది ఒకటి, ముస్లిం ముస్లిం సోదరులకైతే మేము విన్నపించేది ఒకటి, మరి మీకు తెలుసు కేసీఆర్ గారు అంటే మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా ఉంటాడు, మీ బిడ్డలాగా ఉంటాడు. మేము కూడా మరి మల్లన్న గురించి అందరికీ తెలుసు, మల్లన్న కూడా అన్నలాగా తమ్ముళ్ళలాగా అందరితో మమేకమైపోయి ప్రతి ఒక్కరిని బాయ్ బాయ్ అని చెప్పి కలుపుకోపోతాడు. కాబట్టి మీరు మరి వచ్చే ఎన్నికలలో అందరికీ ముస్లిం బాయ్ చెప్పేది ఏంటంటే మీ అందరు ఆశీర్వాదం ఉండాలి. మల్లన్న ఎట్లయితే ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపించారో నన్ను కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరు తెలియజేసుకుని thank you thank you.
Betala కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే, కాంగ్రెస్ వచ్చినాక ఎట్లయింది, ఎన్ని బాధలు అవుతున్నాయి, ఎండలు ఎక్కువైనాయి, మంటలు మండుతున్నాయి, ఇంకా మే నెలలో ఇంకా ఎక్కువైతాయి, నీళ్లు తా నీళ్లకు ఇప్పుడే ఆ ట్యాంకర్లు తిరుగుతున్నాయి మున్సిపాలిటీలల్లా, అన్ని బాధలే.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
కాబట్టి ఈ బాధలన్నీ మళ్ళా పోవాలంటే మన B R S party M P candidate Ragidi Laxma Reddy అన్నను గెలిపియాలి. మనం అందరం కూడా భారీ మెజార్టీతోని గెలిపియాలి. ప్రజలు కూడా మనంబడే ఉన్నారు కాబట్టి అందరూ కూడా మనంబడే ఉంటున్నారు. ఎందుకంటే ప్రజలకు కూడా అర్థమైంది. మొన్న మేము మర్చిపోయేసినాం కొంత ఓట్లు కాంగ్రెస్ కు, అమ్మో నాయనో మాకు ఇంకా మళ్ళీ వేయమని చెప్పి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్కి వేస్తామని చెప్పి బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా జాతీయ పార్టీలు మనకేం చేయలే, మన తెలంగాణను ఎవ్వరు అభివృద్ధి చేయలే. అభివృద్ధి చేసిండంటే ఒకే ఒక్కడు మన సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు. తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ తోటి మా లక్ష్మణ్ గెలిపించాలని కూడా అందరికి కూడా ముస్లిం జై కేసీఆర్.
జై కేసీఆర్.